హలో అందరికీ, welcome back to my channel Aadhya Ayra cuties. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం.
ఈరోజు
అయితే special day and special vlog అదేనండి.
చెప్పచ్చు.
అన్న చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు వీళ్ళందరూ కలిసి జరుపుకునే పండగే ఈ రాఖీ పండగ.
ఈ
స్పెషల్ డే రోజు అయితే మేమైతే చాలా స్పెషల్స్ చేసుకున్నాము. ఫస్ట్ అయితే స్వీట్ తినాల్సిందే ఈరోజు. సో ఇంకా అందుకే సేమియా పాయసం చేసేస్తున్నాను.
మాకైతే స్కూల్స్కి అనుకోకుండా ఫైవ్ డేస్ హాలిడే హాలిడేస్ వచ్చేసాయి. ఇంకా రాఖీ పండగ కూడా కలిసి వచ్చింది కదా అని అయితే మేము ఫైవ్ డేస్ వచ్చేసాము అమ్మ వాళ్ళ ఇంటికి.
కొన్ని పాలు తక్కువైపోయినా సేమియా పాయసం అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఇంతలోనే మా అందరికంటే ముందు మా తాతయ్య అయితే స్నానం చేసేసారు. మా తాతయ్యకి అయితే ఎంత చేతకాకపోయినా కూడా స్నానం మాత్రం పండుగల రోజు ఇలా ఫాస్ట్గా పొద్దున్నే లేసి చేసేస్తారు.
మా
నేను కూడా ఇంకా కంప్లీట్ చేసేసాను పూజ కూడా. రిమైనింగ్ డేస్ అయితే మమ్మీ చేసుకుంటుంది.
బట్
ఇలా స్పెషల్ డే రోజు అయితే నేను ఇంట్లో పూజ చేసేస్తాను. ఇంకా తులసికోట దగ్గర కూడా
హారతిచ్చి ఇలా అయితే అలంకరించుకున్నాను. ఒక పక్క నేను పూజ కంప్లీట్ చేసి వస్తుంటే ఇంకా మమ్మీ ఉన్ను ఆద్య అయితే టిఫిన్స్ చేసేస్తున్నారు.
ఈరోజు అయితే టిఫిన్స్ పూరి, చపాతీ, అందులోకి మటన్ కర్రీ. ఎందుకంటే మీకు యాక్చువల్గా స్టోరీ చెప్పాలి మా పిల్లల గురించి. వాళ్ళకి యాక్చువల్గా చపాతీ అంటే ఇష్టం చికెన్ కర్రీలో. సో ఇంకా మేమైతే మార్నింగ్ చపాతీ చేసేసాము. బట్ చపాతీ చేసినాక తీరా వాళ్ళు ఏమన్నారంటే మాకు పూరి అంటే చాలా ఇష్టం మమ్మీ అని అన్నారు. బట్ వాళ్ళ కోసం ఇంకా ఏముందిలే అనేసి పూరి అయితే చేసేసాము. సో ఇంకా అవి కూడా తినలేదన్నమాట వాళ్ళు ఈరోజు పండగ సంతోషంలో. ఇంకా బొబ్బరిపప్పు గారెలు అయితే తోటకూరేసి చేసింది, అవైనా తింటారనుకుంటే అవి కూడా తినలేదు. రియల్గా చెప్పాలంటే లిటరల్లీ వీళ్ళు టుడే ఫాస్టింగ్ ఉన్నారు. మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు ఆఫ్టర్నూన్ వరకు అయితే. ఇంకా పిల్లలు ఇలా తినకుండా ఉండడం అయితే ఫంక్షన్స్ అప్పుడు నార్మలే, వాళ్ళు ఆడుతూ పాడుతూ ఉంటారు. మమ్మీ వాళ్ళు పట్టించుకోకపోయేసరికి ఇంకా ఏమీ తినకుండా ఉంటారు. ఇంకా ఈ రోజు అయితే రాఖీ సెలబ్రేషన్స్కి వస్తే మా డాడీకి ఒక అక్క, ఇద్దరు చెల్లెళ్ళు ఉంటారు. వాళ్ళైతే అవుట్ ఆఫ్ స్టేషన్ లో ఉన్నారు. సో ఇంకా మా డాడీ వాళ్ళ అక్క అయితే ఈ రోజే మార్నింగ్ వచ్చి రాఖీ కట్టడానికి రాఖీలని అండ్ స్వీట్స్ ని దేవుడి దగ్గర పెట్టి బ్లెస్సింగ్స్ తీసుకొని అయితే కట్టడానికి ఇంకా సిద్ధమైపోయారు.
రాఖీ రాఖీ
పిల్లలు కూడా చాలా యాంగ్జైటీగా చూస్తున్నారు. ఇంతలోపు మా చిన్న బుడ్డదైతే వచ్చి ఇంకా అక్కడ కెమెరా ముందు నిల్చొని ఇలా ఫోజ్ ఇస్తుంది. ఐరా బేబీకి అయితే ఏదైనా ఫెస్టివల్స్ వస్తే ఇంకా ఫుల్గా రెడీ అయిపోవాలి. నార్మల్ డ్రెస్సెస్ అయితే వేసుకోదు. తనకి లాంగ్ ఫ్రాక్స్, గాగ్రాస్ ఇలాంటివి అయితే చాలా ఇష్టం. ఇవన్నీ వేసుకొని తను మంచిగా రెడీ అయిపోతుంది. ఇంకా ఈ రోజైతే రాఖీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, ఈవినింగ్ నైన్ లోపు ఎప్పుడైనా కట్టుకోవచ్చు అని అన్నారు. సో ఇంకా మా అత్తమ్మ వాళ్ళైతే వచ్చి మార్నింగ్ కట్టేస్తున్నారు. ఇంకా నేను కూడా మా తమ్ముళ్ళకి రాఖీ కట్టడానికి ఇంకా వెళ్ళాలి. కొందరు అయ్యగారులేమో ఆఫ్టర్నూన్ టూ నుంచి ఈవినింగ్ ఫైవ్ లోపు అంటున్నారు. కొందరేమో టైమింగ్స్ ఏం పాటించాల్సిన అవసరం లేదు, మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏ టైం అయినా కట్టచ్చు అని అంటున్నారు. ఏదైతేనేమి ఇంకా ఆ రోజు మొత్తం మంచి రోజే కాబట్టి ఇంకా ఏ టైంలో అయినా కట్టుకోవచ్చు, ఎవరి వీలుని బట్టి వాళ్ళు. సో ఇలా మా ఎవ్రీ ఇయర్ అయితే మా డాడీ వాళ్ళ సిస్టర్స్ వచ్చి రాఖీ కడుతూ ఉంటారు. చిన్నప్పుడు అయితే మాకు రాఖీ సెలబ్రేషన్స్ అప్పుడు చాలా హ్యాపీగా అనిపించేది. ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళ మామయ్యలు కూడా అందరూ వచ్చి డాడీకి రాఖీ కడుతూ ఉండేవారు.
మా
మాకు చాలా పండగలా అనిపించేది. ఇప్పటికీ అలానే మెయింటైన్ చేస్తున్నారు. ఎప్పటికీ వస్తూ ఉంటారు రాఖీ అప్పుడు. అండ్ చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా కూడా కూడా అంతే, వాళ్ళ అక్కల చెల్లెలు వచ్చి రాఖీ కట్టాలని మార్నింగ్ నుంచి ఇంకా వెయిట్ చేస్తూ ఉంటారు.
డాడీ
వాళ్ళు వచ్చి కట్టాకే ఇంకా నాతో అయినా రాఖీ కట్టించుకుంటారు డాడీ. ఇంకో ఇంపార్టెంట్ విషయం చెప్పాలంటే మా తాతయ్యకి అయితే మేము మనవరాళ్ళం రాఖీ కడితే ఎంత ఇష్టమో మా తాతయ్యకి, మా డాడీ వాళ్ళ ముగ్గురు అబ్బాయిలు. సో ఇంకా అక్కను నేను
ఇద్దరు ఆడపిల్లలం కాబట్టి ఇంకా మేము రాఖీ కట్టాలని చాలా ఇష్టం. ముందు ఫైవ్ డేస్ నుంచే చెప్తున్నారు మీరు రాఖీ పండగ ఖచ్చితంగా రావాలి నాకు రాఖీ కట్టడానికని అయితే. సో ఇంకా తాత కోసం కూడా వచ్చేసాము.
ఇంకా
మా అమ్మ అయితే వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడుతుంది, నేనైతే డాడీకి కడుతున్నాను. ఇందాక చెప్పాను కదా వాళ్ళ అక్కయ్యలు కట్టించుకున్నాకే నాతో కట్టించుకుంటారని. సో ఇంకా నేను కూడా కట్టేశాను డాడీకి రాఖీ. ఇంకా డాడీ అయితే ఇప్పుడు కట్న కానుకలు పెడుతున్నాడు. ఆ అత్తమ్మకు పెట్టారు, ఇంకా నెక్స్ట్ మాకు పెడుతున్నారు. రాఖీ కట్టాక ఇలా పెట్టడం అయితే పద్ధతి కదా, ఆనవాయితీ కదా అని.
అండ్ మనం రాఖీ కట్టాక వాళ్ళు ఇలా కట్న కానుకలు పెట్టిన తర్వాత మనం ఇలా బ్లెస్సింగ్స్ ఇస్తాము కదా వాళ్ళకి, అవి చాలా హ్యాపీగా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు.
ఇదంతా ఇలా జరిగిపోతుంటే మా పిల్లలు చూసిర్రా అప్పటి నుంచి సైలెంట్గా కూర్చున్నారు. అసలు నేనే షాక్ అయిపోయాను ఐరా బేబీని అలా చూస్తుంటే. తనైతే మంచిగా ముచ్చట్లు చెప్తూ బాగా ఎంజాయ్ చేస్తుంది. నేను కూడా ఎవరికైనా రాఖీ కడితే బాగుండని అయితే చూస్తుంది. ఇంకా సో మా తమ్ముడు వాళ్ళకైతే కట్టిద్దామని అయితే ఇంకా వెయిట్ చేస్తున్నారు.
సర్లే అక్క, ఇదంతా పక్కకు పెడితే తమ్నేల్లో చూసి మేము ఇక్కడికి వచ్చాము ఈ వీడియో చూడ్డానికి, దీంట్లో ఏముంది అసలు, ట్విస్ట్ ఏంటి, ఎందుకు ఇలా పెట్టారు తమ్నేల్ అని అనుకుంటున్నారా?
సరే సర్లే ఇంకా లే వెయిట్ చేయకుండా అయితే చెప్పేస్తాను. యాక్చువల్గా టైము టూ అవుతుంది ఆఫ్టర్నూన్. ఇంకా మేము వెళ్ళి రాఖీ కట్టాలని అయితే కిందికి వెళ్ళి చూస్తే కార్ అయితే ట్రబుల్ వచ్చేసింది, అస్సలు స్టార్ట్ అవ్వట్లేదు. అప్పటికే లేట్ అయిపోయింది, పిల్లలు వెయిట్ చేస్తూ ఉన్నారు.
ఇంకా బ్యాటరీ మొత్తం డౌన్ అయిపోయిందంట. చూసేసరికి న్యూ బ్యాటరీ వేయాలని అయితే అన్నారు. ఇప్పుడు పెద్ద చిక్కొచ్చి పడింది. బయట చూస్తే వర్షం పడుతుంది మంచిగా. ఆ కార్ ట్రబుల్ ఇచ్చింది. ఇంకా మేము రాఖీకి వెళ్ళాలి, పిల్లలైతే ఇంకా బాగా వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఏం చేస్తాం, పైకి అయితే తీసుకొచ్చి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకుంది ఆద్య పాప అయితే. ఇంకా ఐరా పాప మాత్రం అలానే ఉంది, ఇక వెళ్ళడానికి అయితే రెడీగా. ఇంకా ఈ లోపు మా డాడీ బ్యాటరీ తెచ్చేలోపు మేము వెయిట్ చేసి లాస్ట్కి ఫోర్ ఓ క్లాక్ అయితే ఇంకా బయటికి వెళ్ళాము. ఇంకా బ్యాటరీ అయితే వేసేసారు, కార్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అత్తమ్మ వాళ్ళు మామయ్య వాళ్ళు అయితే ఇక వెళ్ళిపోతున్నారు. వాళ్ళనైతే అక్కడ డ్రాప్ చేసి మేమైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. అక్కడ చూసారా మా తమ్ముడు వెయిట్ చేస్తూ ఉన్నాడు మేము రావడం కోసం. మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నారు. మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర వెజ్ వెదర్ వచ్చేసి అస్సాం ఉంటుందండి, బాగుంటుంది వెదర్.
ఇప్పటికే లేట్ అయిపోయిందని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రాఖీలను ప్లేట్లో పెట్టుకొని ఇంకా స్వీట్స్ అవన్నీ అరేంజ్ చేసుకొని రాఖీ కట్టడానికి అయితే ఇంకా సిద్ధంగా ఉన్నాము. పిల్లలిద్దరు కూడా రెడీ అయిపోయారు తమ్ముళ్ళు.
బుట్ట బొమ్మ చూసారా డ్రెస్ ఎలా సర్దుకుంటుందో. ఈ లోపైతే అక్క మంగళారతి ప్లేట్ రెడీ చేసింది. దీపం వెలిగించిన తర్వాత అక్క అయితే అందరికీ బొట్లు పెడుతుంది. బొట్టు పెట్టిన తర్వాతనైతే ఇంకా రాఖీ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోతుంది.
అయితే డాన్స్ బాగా చేసింది కదా.
ఇద్దరు.
వాళ్ళు వెయిట్ చేసి వెయిట్ చేసి అలసిపోయారు.
అంతేనా?
నాకేమన్నా.
ఫస్ట్ నువ్వు బొట్టు పెడతావా? నువ్వు పట్టాలి,
నువ్వు కట్టు.
అదే అనుకున్నా నేను.
సేమ్ పించా?
సేమ్.
మీ ఇద్దరు సేమ్ లేరా మీ అక్క చెల్లెలు?
రాఖీ కడతా అంటే
కట్టినాక పట్టుకుంది.
చీపురును పట్టుకున్నది తాత, నారిన్న పురుగులు పట్టుకున్నది చెల్లె చూడు.
ఇలా హైదరాబాద్ నుంచి వచ్చినట్టు అయింది కదా వాళ్ళు.
మేము అదే అనుకుంటాను, కిట్ట వీడికి కూడా కట్టి ఇద్దరికి ఒకసారి
ఇద్దరు ఒకసారి పెట్టు.
ఉంచుకోవాలట.
మొన్న మొన్న తీసిన
ఇప్పుడు రాఖీలు ఎందుకు తీయకండి, ఎందుకు తీయద్దు.
డాక్టర్ మామ, నీకు బటర్ఫ్లై దొరికిందా?
ఇగో అదే నువ్వు కడతావా? ఐరా నువ్వు కడతావా?
అదే, అదే,
దా. దా నువ్వు కట్టు, ఉట్టిగా పెడుతురా చెయ్యికి. దా.
పట్టు కట్టు.
చిన్నప్పుడు అయితే నాకు కట్టినప్పుడు మస్తు ఏడ్చింది.
పొడుగులో కూడా తీయ.
పెట్టే.
మా ఇద్దరం శశిమామకు పెడదాం.
మీ అక్కల పెట్టండి మళ్ళా. హ్యాపీ రక్షాబంధన్.
మొత్తం పెట్టు.
శశిమామ పెట్టినావా? ఆ కోడలు పెట్టరా?
చెరొకరి పెట్టండి రా, సరిపోతుంది. ఇంత ఇంత వద్దు, హాఫ్ హాఫ్ పెట్టు, హాఫ్ హాఫ్ పెట్టండి స్వీట్. అదే చేసే.
పిన్ని కూడా, పిన్ని కూడా ఇది.
తింటావా మొత్తం?
కాదు, కొంచెం
వేరే ఇవ్వనా? ఇది ఇవ్వనా? ఫుల్ కావాలా?
తీసుకోండి రా, నచ్చింది తినండి.
మామయ్య కొంచెం తింటాను.
అట్లా కొంచెం నోరు తీపి చేసుకో.
పెద్దనా.
అక్క నేను అయితే తమ్ముళ్ళిద్దరికీ రాఖీ కట్టేశాము.
అండ్ స్వీట్స్ కూడా ఇంకా తినిపించేసాము. తమ్ముళ్ళు ఇద్దరు పెదనాన్నకు కూడా స్వీట్ తినిపిస్తున్నారు. ఇలా అయితే మాకు ఈరోజైతే హ్యాపీగా అనిపించింది, అందరం కలిసి ఒక దగ్గరుండి. ఇంకా ఇక్కడైతే మా పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళందరూ మిస్ అయిపోయారు. మా ఇంత ఇద్దరు తమ్ముళ్ళు కూడా వేరే దగ్గర ఉంటున్నారు కాబట్టి ఇంకా వాళ్ళైతే మిస్ అయిపోయారు. ప్రజెంట్ అయితే మేము ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. వాళ్ళు వచ్చాక కూడా అందరం కలిసి రాఖీ సెలబ్రేషన్స్ ఇలానే చేసుకుంటాము.
Next year.
Rakhi కట్టిన తర్వాతనైతే ఇంకా బ్లెస్సింగ్స్ అయితే స్టార్ట్. ఇప్పుడు ఇంకా కట్నాలు పెట్టడము ఇవన్నీ ఉంటాయి కదా. నెక్స్ట్ మేమైతే ఆరతిస్తున్నాము తమ్ముళ్ళకి.
ఇప్పుడే కరెక్ట్ వీళ్ళ ఫేస్ అవ్వదు. అక్షంతలు వేసినట్టే అక్షంతలు అట్లా ఇద్దరే. ఓకే.
యాక్చువల్గా మా తమ్ముళ్ళు మా బాబాయ్ వాళ్ళ పిల్లలు అనమాట. మా బాబాయ్ లేరు, మేము చిన్నప్పుడే, అంటే నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడే చనిపోయారు. ఇంకా అదొక్కటే మాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా తమ్ముళ్ళు అయితే అప్పుడు చిన్నగా ఉన్నారు,
వాళ్ళకు అంత పెద్దగా తెలీదు. బట్ బాబాయ్
అయితే నన్ను చాలా బాగా చూసుకునేవారు.
మా బాబాయ్ కూడా మా మధ్యలో ఉంటే ఎంత హ్యాపీగా ఉండేదో అని అనిపిస్తుంది అక్కడికి వెళ్ళినప్పుడల్లా.
ఇలా రాఖీ పండుగ రోజైతే మేము ఇలా ఎంజాయ్ చేసాము, చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కూడా ఈ వీడియో నచ్చితే
ఒక లైక్ వేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye friends.